హలో అండి, welcome to my channel. ఈరోజు మన ఛానల్ ఫస్ట్ టైం చూసినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ నొక్కండి మర్చిపోకుండా, లైక్ కూడా చేయండి. ఫుల్ వీడియో చూడండి, స్కిప్ చేయకుండా. ఈ వీడియోలో చూడండి, నేను పొటాటో చిప్స్ చేస్తున్నాను. ఈ పొటాటో పైన స్కిన్ అంతా తీసేసి ఇలా రౌండ్గా కట్ చేసుకోవాలన్నమాట. కట్ చేసుకొని శుభ్రంగా కడుక్కున్న తర్వాత 1 స్పూన్ హాఫ్ కారం వేసుకోవాలి, హాఫ్ స్పూను ఉప్పు, హాఫ్ స్పూను పసుపు వేసుకొని బాగా కలుపుకోవాలన్నమాట. కలుపుకున్న తర్వాత ఇక్కడ నేను పెంక తీసుకున్నాను. పెంకలో 2 స్పూన్స్ ఆయిల్ వేసుకున్నాను. ఈ పొటాటో చిప్స్ ఉన్నాయి కదండి, ఇవి పొటాటో అనేది దీనిపైన వేసేసుకోవాలి. మొత్తం ఒకటేసారి వేసేసుకోవాలి. వేసుకొని బాగా స్లిమ్లోనే 10 మినిట్స్ బాగా కుక్ చేయాలి వన్ సైడ్. ఆ తర్వాత మళ్ళీ నెక్స్ట్ మళ్ళీ వేయండి. వేసి ఇది కూడా 10 మినిట్స్ బాగా కుక్ చేయాలి. నిదానంగా కుక్ చేసుకోవాలన్నమాట. మొత్తం బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు మనం ఫ్రై చేసుకోవాలి. ఆ తర్వాత కరివేపాకు వేసుకొని ఇంకా అంతే అండి. చాలా టేస్టీగా ఉండే పొటాటో చిప్స్ చాలా బాగుంటుంది. రోటీస్కైనా అన్నంలోకైనా కూడా చాలా బాగుంటుంది. పిల్లలు ఇష్టంగా తింటారు. ఇలా చేసి పెట్టండి. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రతి వీడియోకి లైక్ చేయండి. Bye bye.